సార్, సాధారణంగా మనకి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ వాటర్ మేనేజ్మెంట్ కానీ మనం చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చూసుకుంటే ఒక ఇద్దరు మహనీయుల పేర్లు వస్తాయి. ఒకటి చెన్నారెడ్డి గారు అయితే, రెండోది జలగం వెంగళరావు గారు. చరిత్రలో చాలా వరకు చెన్నారెడ్డి గారి కృషి చాలా వరకు వచ్చింది, కానీ వెంగళరావు గారి కృషి ఏంటనేది అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. అయితే మీకు బాగా సాన్నిహిత్యం ఉందని విన్నాను. అసలు జలగం వెంగళరావు గారికి ఈ వాటర్ ప్రాజెక్ట్స్కి ఉన్న రిలేషన్ ఏంటంటారు?
అంటే చాలా దూరదృష్టి ఉన్న మనిషి ఆయన. ఆయన చనిపోయేదాకా, ఆయన ముఖ్యమంత్రిగా చేసింది 1978 దాకా, 78 జనవరిలో అది అధికారం పోయింది, 77 దాకా. ఆ తర్వాత 25 ఏళ్ళు పైన ఆయన బతుకున్నారు. చనిపోయిన సంవత్సరం నాకు గుర్తు రావట్లేదు సరిగ్గా. చనిపోయే ముందు కూడా ఆయనతో నేను ఆసుపత్రిలో కూడా 2 గంటలు గడిపాము ఇద్దరం. ఆ చనిపోయే 25 ఏళ్ళు కూడా పదవి లేకపోయినా కూడా ఎంతసేపు నా రాష్ట్రం, మన ప్రజలు, ఈ ప్రాజెక్టు, ఇక్కడ నీళ్ళు వృధాగపోతున్నాయి, ఇక్కడ ఇది అవుతుంది, ఇక్కడ పవర్ తీసుకోవడం ఎట్లాగే, మరి ఆ తపన, నిరంతర తపన ఆయనకి, అధికారంతో సంబంధం లేని తపన. రెండోది ఆర్థిక క్రమశిక్షణ. ఎందుకంటే డబ్బు లేకపోతే పైసామే పరమాత్మ. డబ్బు లేకపోతే మీరు ఏం చేద్దాం అనుకున్నా మీరు మాటలే తప్ప డబ్బు, ప్రభుత్వానికి మనకి తేడా ఏంటి? ప్రభుత్వం దగ్గర డబ్బు, చట్టం ఇచ్చిన అధికారం అంటే ఆ రెండు లేవనుకోండి, ప్రభుత్వం కూడా ఉపన్యాసాలు ఇవ్వటమే. మనకు వాళ్ళకి తేడా ఏముంది? ప్రభుత్వానికి సంకల్పం ఉన్నట్టయితే అధికారం అన్నది, చేసే అధికారం అన్నది, రెండు చేసే వనరులు ఉన్నాయి. ఆ వనరులు లేకపోతే ప్రభుత్వానికి ప్రజలకి తేడా లేదు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ, డబ్బుని ఎలా వినియోగించాలి, సరైన అధికారుల్ని విశ్వసించి వాళ్ళు డెలిగేట్ చేయటం, దీర్ఘకాలికంగా ఆలోచించడం. ఊరికి ఆ రోజు డ్రామాలు, ఆ రోజు రాజకీయంగా హడావుళ్ళు కాదు. నాకు బాగా గుర్తుంది, ఆయన జాతీయ స్థాయి మంత్రిగా అప్పుడు యూనియన్ ప్రభుత్వంలో పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు. మా జిల్లాలో ఏదో ఈ సైక్లోన్, ఆ రోజుల్లో సైక్లోన్ వరదలు ప్రకాశం జిల్లాలో పెద్దగా నదుల వరదలు పెద్దగా ఉండవు, సైక్లోన్ వరదలే వస్తాయి. ఆ సైక్లోన్ వల్ల వరదలు, కొన్ని ఇళ్ళు నష్టపోవటం వగైరా జరిగింది. దానికి ఆయన ప్రతిపక్షంలో నాయకుడు, ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అధికారంలో తెలుగుదేశం ప్రభుత్వంలో. మేమిద్దరం ప్రయాణం చేస్తున్నాం, జిల్లా కలెక్టర్గా నేను, జాతీయ స్థాయి మంత్రిగా ఆయన. వెళుతూ దెబ్బతిన్న ప్రాంతాలు చూసాం. ఒక ఊళ్ళో కొంతమంది ఇళ్ళు పోయినాయి, మా సహజంగానే మాకు పోయినా మాకు సహాయం అందాలి, కొందరికి అందుతుంది, కొందరికి అందదు, ఆలస్యం అవుతుంది, మరి నిజంగా పోయిందా లేదా లెక్కలు వేసుకోవాలి, ఇవన్నీ జరుగుతుంటాయి, ఈ మామూలుగా ఉండేదే. అక్కడ ఒక విషయం ఆయన దృష్టికి వచ్చింది. ఒక ఇంట్లో ఏమైంది, భార్య భర్త పక్క ఇంట్లో ఉన్నారు, పిల్లలు వాళ్ళ ఇంటికే ఆనుకుని గొడ్ల చావిడి ఒకటి ఉంది, చావిడి లాంటిది ఒకటి ఉంది, పాక చావిడిలా పడతారు, పాక అనుకోండి.
ముసలి తల్లి ఆ పాకలో పడుకునేది, ఇల్లు చాలక బహుశా. మామూలు టైంలో పాకలో పడుకోవటం పెద్ద ఈగలు దోమలు అవి ఇంట్లో కూడా ఉండొచ్చు బహుశా, అంత పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ ఎంత పెద్ద వర్షం వస్తుంది, ఎంత పెద్ద తుఫాన్ వస్తున్నా కూడా పాకలో పడుకోబెట్టాడు ఆయన. ఆలోచించలేదు, ముందు చూపలేదు. ఆ పాక కూలిపోయి ఆవిడ చనిపోయింది. వాడికి మేము డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు కన్న తల్లికి చావుకు కారణమైనాడు, తుఫాన్ వస్తున్నా కూడా తల్లిని కాపాడే ప్రయత్నం చేయని వాడికి డబ్బులు ఇవ్వాలి. ఇది తెలియగానే ఆయనకి ఆగ్రహం తన్నుకొచ్చింది. అంటే ఏదో జనాన్ని తాత్కాలికంగా మెప్పిద్దాము ప్రతిదానికని కాకుండా నువ్వు తప్పు చేస్తే తప్పు నువ్వు గాడిదని చెప్పిన ధైర్యం ఉంది దానికి. ప్రతి రాజకీయ కోణం నుంచి, ఓట్ల కోణం నుంచి కాకుండా మానవీయ కోణం నుంచి చూడడం, ప్రజల్లో కూడా స్వయం సహాయాన్ని పెంచడం, ఆత్మనిర్భరతను పెంచడం, వాళ్ళ కాళ్ళ మీద పెట్టి చేయడం, ఆత్మగౌరవాన్ని పెంచడం, అది ఆనాటి నాయకత్వంలో ఉండేది. కాలక్రమేణా మనం ప్రజల్ని పరాధీనులు చేసి నువ్వేం చేయొద్దు అసలు, చేసుకుంటానా నువ్వేం చేయొద్దు అసలు. మీరు ఇందాక అంటున్నారు ప్రజలు జాగ్రత్త తీసుకున్న అవకాశం ఉన్నా కూడా నువ్వెందుకు చేయటం, నువ్వేం చేయబాకు, ఇట్లానే ఉండంటారు. నేను మంచినీళ్ళు లేక కొన్ని మధ్యతరగతి కాలనీల్లో ఇబ్బందులు పడుతుంటే కొత్త కాలనీలు వచ్చినవి, మరి మెట్రోపాలిటన్ వాటర్ సప్లై బోర్డు దగ్గర డబ్బులు లేవు, టారిఫ్లు సరిగ్గా రావటం లేదు, ఖర్చులు పెరుగుతున్నాయి, ఆదాయం రావట్లేదు, కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. వీళ్ళంతా కూడా డబ్బులు కట్టేవాళ్ళు, అవసరం ఉన్నవాళ్ళు, లీగల్గా నిర్మాణం చేసుకున్న వాళ్ళు, లేఅవుట్లు అప్రూవ్ అయిన వాళ్ళు, కానీ మంచినీళ్ళు కనెక్షన్ లేవు. నేను అప్పుడు వాటర్ సప్లై బోర్డు వాళ్ళు చెప్పాను, ఒక పని చేయండి అయ్యా, మీరు 50% ప్రజలు ముందుకు వచ్చేటైతే కట్టడానికి క్యాపిటల్ కాస్ట్, మిగతా మీరు పెట్టినప్పుడు కనీసం మీరు పెట్టిన డబ్బు వల్ల వీళ్ళందరూ కూడా కన్జ్యూమర్స్ అవుతారు, వీళ్ళంతా పేయింగ్ కస్టమర్స్ కాబట్టి మీకు డబ్బు వస్తాయి, వాళ్ళకి మరి అవసరం తీరుతుంది, వాళ్ళకి భూమి విలువ పెరుగుతుంది. ఎప్పుడైతే మంచినీళ్ళు లేవంటే దానికి వాల్యూ ఒకటి, మంచినీళ్ళు ఉన్నాయంటే వాల్యూ ఇంకోటి కదా, ఆ భూములకు కూడా, ఆ ఫ్లాట్లకు కానీ ఇంకోటి కానీ. వాళ్ళు కూడా ముందుకు వచ్చారు, మెట్రోపాలిటన్ సప్లై ఒప్పుకున్నారు. అది చేయడానికి ముందుకు వస్తే కొన్ని చోట్ల పార్టీల నాయకులే పోయి ఎందుకు మీరు కట్టొద్దు, మీరు కట్టబోకండి, మరి వాళ్ళు చేయించగలరా? చేయించరు. అంటే మనం ప్రజల్లో ఉన్న ఆత్మగౌరవాన్ని, ఆత్మనిర్భరతని, స్వయం సహాయాన్ని మనం నాశనం చేసాం కాలక్రమేణా, గ్రామాల్లో అయితే పట్టణాల్లో అయితే. దీని నుంచి బయటపడి ప్రభుత్వం చేయాల్సిన సమర్థంగా సమగ్రంగా చేయండి, ప్రజల్ని ప్రోత్సహించండి, ప్రజలకి చేతుల్లో అవసరమైన ఏర్పాట్లు చేయండి. ఉదాహరణకి నగరాలు పట్టణాలు ఉన్నాయి, అక్కడ కనుక వార్డు కమిటీలను మనం నిజంగా నిర్మాణం చేసినట్టయితే, అదేదో మీ పార్టీ కార్యకర్తలను పెట్టడం కాకుండా వాళ్ళకు కొన్ని వనరులు, కొంత డబ్బు, అధికారం వాళ్ళ చేతుల్లో, స్థానిక మీ వార్డులో వరకు స్థానికంగా మునిగిపోయే ప్రాంతాలంటూ గుర్తించే బాధ్యత మీది. ఆ పైన నిర్ణయం చేసుకుని ఆ మునుపు గురి కాకుండా ఆపడం కానీ లేదా వేరే ఏర్పాటు చేయడం కానీ మీరు చేసుకోవచ్చు. ఇదిగో డబ్బులు మీ చేతుల్లో ఉన్నాయి, ఇంజనీర్లు మీ చేతుల్లో ఉన్నారు. ఈ డ్రైన్లు అడ్డుకట్టలు అడ్డుంటే ఎవరినో అడగకుండా మీరు తొలగించిన బాధ్యత మీది, డబ్బులు ఉన్నాయి మీ చేతుల్లో, అధికారం మీకు. అలా ఇచ్చామనుకోండి చాలా చాలా సమస్యలు లోకల్గా పరిష్కారం అవుతాయి. మనం అది ఏనాడు చేయం.
ఈనాటికి కూడా చేయాలి. పేరుకి పంచాయతీలు మున్సిపాలిటీలే కానీ, మున్సిపాలిటీ ఎన్నికలే కానీ, ఎన్నికలు కోలాహలంగా జరుగుతాయి కానీ, హైదరాబాద్లో అయితే కార్పొరేటర్కి 2 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయలు కార్పొరేటర్ని ఖర్చు అయ్యేది. 2 కోట్ల నుంచి 5 కోట్లు కార్పొరేటర్కి. ఎందుకు కార్పొరేటర్ అన్నాడు ఆయనకి తెలియదు, మనకే తెలియదు. కాబట్టి సమాజాన్ని మనం విశ్వాసంలోకి తీసుకోవాలి, వారిని భాగస్వాములను చేయాలి. అలా తప్ప ఇంకో రకంగా కాదు. వెంగళరావు గారు లాంటి వాళ్ళకి ఆ సమాజాన్ని కదపటం ఎట్లాగా, వారికి బాధ్యత అవటం ఎట్లాగా, ఓట్ల విషయం కాకుండా దీర్ఘకాలికంగా ఆలోచించడం ఎట్లాగా, ఆ దృక్పథం అలాంటి నాయకులకు ఉంది కాబట్టి కొన్ని జరిగినాయి. ఉన్న కొద్దిగా మనం దాని నుంచి బయటపడిపోయినాం. మనం ప్రతి ఇటు పత్రికలు కానీ లేకపోతే పార్టీలు కానీ అన్నీ మేము చూసుకుంటాం, మీరేం చేయక్కర్లేదు, మేము చూసుకుంటాం. అన్నీ ఆపోటే, ఆపోట్ డ్రామా, ఆపోటే హెడ్లైన్స్ తప్ప రేపని గురించి ఆలోచించేది లేదు. రేపటి గురించి ఆలోచించేది గొప్ప పరిపాలన. ఈ పూట ఓట్ల కోసం ప్రచారం కోసం చేసేది సామాన్యమైన నిరర్థకమైన పరిపాలన.